ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే లోపల శూన్యమై అంటే అబద్ధమై అనేక ప్రకారములైనటువంటి కామాదులు అనేటువంటి రంగుల చేత రంజితమై అసారమై ఉన్నటువంటి ఈ జగత్తు కేవలము తీవ్రమైనటువంటి వైరాగ్యమాత్రము చేతనే తుడిచివేయబడుతూ ఉన్నది. అంటే మనసు, అహంభావము, బుద్ధి ఈ మొదలగు వికల్పాలన్నీ కూడా అవిద్యే అని నీవు తెలియాలి. ఆ అవిద్య ఏ విధంగా నశిస్తుంది అంటే పురుష ప్రయత్నము చేత మాత్రమే శీఘ్రంగా నశించిపోతూ ఉన్నది అని చెబుతూ అవిద్య యొక్క అంటే సగభాగము అవిద్య అనేటువంటిది నాలుగు భాగాలుగా చేసినప్పుడు కానీ, లేదా ఈ అజ్ఞానము అనేటువంటిది రెండు భాగాలుగా చేసినప్పుడు ఏ విధంగా అంటే అర్ధభాగము ఈ అవిద్యలో ఈ అజ్ఞానంలో సగభాగము దానాలు చేయడం ద్వారా, సన్మానాలు చేయడం ద్వారా, ప్రమాణాదులు చేయడం ద్వారా తత్వవేత్తలను మహనీయులను సంతోషపరిచి వారితో మాట్లాడడం ద్వారా కూడా నశించిపోతుంది. మరి తక్కినటువంటి అర్ధభాగము సత్శాస్త్రాలను విచారించడం ద్వారా, ఆ శాస్త్రాలను అధ్యయనం చేయడం ద్వారా, ఆ దాని ద్వారా అనుష్ఠానము చేసి ఆత్మసాక్షాత్కారం పొందడం ద్వారా కూడా ఆ జ్ఞానము అనేటువంటిది నశించిపోతుంది. అంటే ఆ అవిద్య యొక్క సగభాగము తత్వవేత్తలైనటువంటి మహనీయులతో చేసేటువంటి పరస్పర సంభాషణల చేత నశించిపోతుంది కదా. తక్కినటువంటి సగములోని పాతిక భాగము శాస్త్ర విచారణల చేత నశించిపోతుంది. తర్వాత శేషించినటువంటి పాతిక భాగము కూడా ఆత్మ సాక్షాత్కారము చేతే తొలగిపోతూ ఉంటుంది అని చెబుతూ చతుర్భాగాత్మని కృతే ఈత్య విద్యాక్షయే క్రమాత్ సమకాలాశ్చ యచ్చిష్టం తదనామార్థ సన్మయం. పుత్రులు, భార్య, ధనము మొదలైనటువంటి వాటి పట్ల ఉన్నటువంటి మమత్వము వీటిని అంటే ఇవన్నీ కూడా ఆ విద్య యొక్క సగభాగమే అవుతూ ఉన్నది. అవిద్య అంటే అజ్ఞానము. ఈ అజ్ఞానం యొక్క అర్ధభాగం ఏంటి అంటే నా బిడ్డలు, నా భార్య, నా ధనము, నా భూములు అనేటువంటిది ఈ విధంగా అనుకునేటువంటి దేహము నా దేహము నా ఇల్లు వాకిలి అనేటువంటి అనుకునేవారు ఈ దేహాదుల పట్ల ఉన్నటువంటి అహంభావ రూపమైనటువంటి విక్షేప శక్తి దేని ద్వారా పోతుంది అంటే పాతిక భాగం దానివల్ల పోతుంది. ఆవరణ శక్తి అంటే ఈ విధంగా తను ఆవరించుకున్నటువంటి దానిని నశింపజేసుకోవడంతో పాతిక భాగము పోతుంది. ఇలాగా 4 భాగాలుగా విభజింపబడినటువంటి ఈ అవిద్య రాబోయేటువంటి అంటే ఉత్తరోత్తర భూమికలను ఆరోహించడం చేత ఈ ఉత్తరోత్తర జ్ఞాన సప్తజ్ఞాన భూమికలు అనేటువంటివి 7 రకాలైనటువంటి ఈ యొక్క జ్ఞాన భూమికలను ఆరోహించడం చేత నశించిపోతాయి. ఆ 7 రకాలైనటువంటి సప్తజ్ఞాన భూమికలు అన్నప్పుడు శుభేచ్ఛ, శుభేచ్ఛ అన్నప్పుడు శుభకరమైనటువంటి ఇచ్చగలిగి ఉండడం. ఆ తర్వాత విచారణ, ఏదైతే సత్యము ఏది అసత్యము అనేటువంటి విషయాలను గురించి విచారించడం. తర్వాత తన యొక్క తనువు అస్థిరము అని తెలవడం. తర్వాత సత్వాపత్తి, ఏ సత్తు అయితే ఉన్నదో అదే సర్వానికి ఆధారం అని తెలియడం. అప్పుడు అసత్తుతో కూడినటువంటి అస్థిరమైనటువంటి ఈ జగత్తు దృశ్యమాన ప్రపంచమంతా అబద్ధమన్నప్పుడు దాని పట్ల ఏ ఆసక్తి లేకుండా ఉండడం. ఈ విధంగా అప్పుడు పదార్థాల పట్ల వానికి ఎటువంటి కోరికలు లేకుండా ఉండడం, తనను తానే మరిచిపోయి ఉండడం, తన యొక్క దేహస్థితులు కూడా మరిచి ఉండడం. ఈ విధంగా ఉండేటువంటిదే అంటే శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థ భావనే తుర్యగా అనేటువంటి ఈ 7 రకాలైనటువంటి జ్ఞాన భూమికలను కూడా ఆరోహించడం చేత ఇక ఆ మిగిలిన భాగం కూడా నశించిపోతుంది. ఆ కాలమునందే కానీ లేకపోతే క్రమంగా కానీ నామరూపరహితమైనటువంటి సన్మాత్రమగు ఆత్మ మాత్రమే మిగిలి ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే 4 భాగాలుగా విభజింపబడినటువంటి అవిద్య ఈ ప్రకారంగా ఈ భూమికలు అనేటువంటి అభ్యాసము చేత ఏకకాలములందే ఒక్కసారిగా కానీ లేకపోతే క్రమంగా కానీ నశించిపోగా ఆ తర్వాత ఏదైతే మిగిలి ఉంటుందో అది ఏ రూపము ఉండదు, ఏ పేరుతో పిలువబడదు, సర్వవ్యాపకమై ఉన్నటువంటి సన్మాత్ర ఆత్మయే అయి ఉంటుంది అని చెప్పగా అప్పుడు ఏ విధంగా అంటే శ్రీ అని భుసుండు విద్యారణుతో చెప్పాడు అని శ్రీ వశిష్ఠ మహర్షి శ్రీరామునితో తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతున్నాడు. అర్ధం మీద సంకథయా భాగః శాస్త్ర విచారణైః ఆత్మ ప్రత్యయతో భాగః కథం తస్య నివర్తతే సమకాలే క్రమాచ్చేతి మునినాద కిముచ్యతే తదనామార్థ సచ్చేతి సత్య సచ్చేతి కిం వద. ఓ మహాత్మా, అవిద్య యొక్క అర్ధభాగము తత్వవేత్తలను ప్రసన్నులను చేసినట్లయితే, వారితో మాట్లాడినట్లయితే తక్కినటువంటి అర్ధభాగము శాస్త్రాలను గురించి అధ్యయనం చేసి విచారించడము చేత, ఆత్మను సాక్షాత్కారము చేయడము చేత ఎలా నశిస్తుందో తెలియజేయండి స్వామి. ఓ ముని శ్రేష్ఠ, సమకాలమున కానీ లేకపోతే క్రమముగా కానీ అనే మాటకి అర్థమేమిటి? మీరు ఏకకాలమున అన్నారు, లేకపోతే క్రమముగా అన్నారు అనేటువంటి మాటలకు అర్థమేమిటి? ఇంకా కూడా నామరూపరహితమైనటువంటి సన్మయం శేషిస్తుంది అని చెప్పారు. అక్కడ పేరు కానీ రూపము కానీ లేనటువంటి సన్మయము సత్తే మొత్తం నిండిపోయి శేషించి మిగిలి ఉంటుంది అని చెప్పారు. అనే చోట సన్మయ శబ్దమునందు మయా ప్రత్యయము చేత ఆ సత్ అంశం యొక్క స్ఫురణ అగుతూ ఉన్నది కదా. అటువంటప్పుడు దాని యందు అసదంశము అనేటువంటిది ఎంతో, అది ఎంత ఉన్నదో దానిని గురించి తెలియజేయండి స్వామి అని అడుగుతూ ఉన్నాడు. ఏ విధంగా అడుగుతూ ఉన్నాడు అంటే, ఓ మహాత్మా, ఆ విద్య యొక్క అర్ధభాగము తత్వవేత్తలను ప్రసన్నులను చేసుకున్నప్పుడు వారితో మాట్లాడినప్పుడు తక్కిన అర్ధభాగము శాస్త్ర విచారము చేత ఆత్మ సాక్షాత్కారము చేత ఎలా నశిస్తుందో తెలియజేయండి స్వామి అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సుజనేన విరక్తేన సంసారోత్తరణార్థిన సహచాప్యాత్మ విదుషాం ప్రసృతిం ప్రవిచారయేత్. ఓ రామచంద్ర, సంసారాన్ని దాటాలి అని తలంచేటువంటి విరక్తులైనటువంటి వారు సజ్జనులు. ఆ సజ్జనులు ఆత్మవేత్తలతోడను ఇతరులైనటువంటి మోక్షము చెందాలి అని దానికోసం అనుష్ఠాన అనుసంధానంతో ఉన్నటువంటి ముముక్షువులతోడను కలిసి ఈ సంసారం అంటే ఏమిటి, దీని మార్పులు ఎటువంటిది, దీని యొక్క మూలం ఎలా ఉన్నది, దీని సారమేమిటి, దీనిని ఎలాగా మనుజుడు దాటివేయగలడు అని ఈ ప్రకారమైనటువంటి సంసారాన్ని గురించి విచారించాలి అని చెబుతూ, ఎలాగంటే ఓ రామచంద్ర, సజ్జనుడైనటువంటి వాడు, వైరాగ్యముతో కూడి ఉన్నటువంటి వాడు, సంసారాన్ని దాటాలి అనే ఇచ్చ కోరిక కలిగినటువంటి మనుజుడు ఆత్మవేత్తలతోనూ ఇతర ముముక్షువులతోనూ కూడా కూడి ఈ సంసారమేమి, దీని యొక్క మూలమేది, ఇది ఎలా దాటబడుతుంది అనేటువంటి ఈ ప్రకారంగా లెస్సగా విచారణ చేయాలి. యత కుతశ్చిదన్విష్య సవిరాగామమశరం జనం సజ్జనమాత్మజ్ఞం యత్నేనారాధయేద్బుధ. బుద్ధిమంతుడైనటువంటి వాడు, విరక్తుడు, మాశ్చర్యరహితుడు, ఆత్మజ్ఞుడు అయినటువంటి సజ్జనుణ్ణి ఎచటనో ఒకచోట వెదకాలి. వెదికి అతన్ని ప్రయత్నము చేత ఆరాధించాలి, వానిని సంతోషపెట్టాలి అని చెబుతూ, ఎలాగంటే బుద్ధిమంతుడైనటువంటి వాడు, కేవలము సునిశ్చయమైనటువంటి నిశ్చయాత్మక బుద్ధి కలిగినటువంటి వాడు, పరమాత్మ తత్వమే సమస్తము అని భావించి దాని యందే సునిశ్చిత నిశ్చయము కలిగినటువంటి బుద్ధిమంతుడు ఎవడైతే ఉన్నాడో వాడు వైరాగ్యపరుడై ఉంటాడు. ఆ వైరాగ్యశీలుడు ఎటువంటి వాడు అంటే మాశ్చర్యము అనేటువంటిది నశించిన వాడే అయి ఉంటాడు. అంటే ఆత్మతత్వే, ఆత్మవేత్త, ఆత్మజ్ఞుడు, ఆత్మతత్వాన్ని గురించి ఎరుకపడినవాడు, తను స్వాత్మ సాక్షాత్కారాన్ని సందర్శించినటువంటి వాడే అయి ఉంటాడు. అటువంటి సజ్జనుణ్ణి అంటే ఆ సత్తునందు వాడు ఊనుకొని ఉన్నటువంటి జనుడు అయినటువంటి ఆ మనుజుని ఎక్కడైనా సరే వెతకాలి. వెతికి ప్రయత్నము చేతైనా సరే ప్రయత్నపూర్వకంగా వాని కోసం ప్రయత్నించి వానిని వెతికి ఆయనను ఆరాధించాలి. అంతేకాదు, ఆయనకు ఆ యొక్క ఆత్మజ్ఞునికి సేవలు చేసి ఆయన యొక్క మరి ఆయనను సంతోషపెట్టాలి అని చెబుతూ, సంపన్నే సంగమే సాధోర విద్యార్థం క్షయం గతం విద్ది వేద్య విదాం శ్రేష్ట జ్యేష్ఠ శ్రేష్ట దశోదయాత్. అంటే వేద్యము నెరుగు వారిలో శ్రేష్ఠుడవకు ఓ రామచంద్ర, ఏది తెలియదగినదో దానిని తెలియగలిగినటువంటివి శ్రేష్ఠుడువు నువ్వు రామ. సాధు పురుషుడుకు మహాత్ముని యొక్క సాంగత్యము గనక సిద్ధించిందనుకో, అలా సిద్ధించగా భూమిక అన్నింటిలో కూడా జ్యేష్ఠమైనటువంటిది సాధన చతుష్టయ సంపత్తితో కూడి ఉన్నందుచేత శ్రేష్టమును అయినటువంటి శుభేచ్ఛ అనేటువంటి మొదటి భూమిక ఉదయిస్తుంది. అలా ఉదయించినప్పుడు అవిద్య యొక్క అర్ధభాగము నశించినది అనే తెలియాలి. ఎలాగంటే వేద్య వస్తువు ఏది తెలియాలో ఏది తెలియదగినదో దానిని తెలుసుకునేటువంటి వారిలో కూడా నీవు నిపుణుడవు. అటువంటి శ్రేష్ఠుడవైన ఓ రామ, సాధు పురుషుని యొక్క సాంగత్యము లభించగా అప్పుడు భూమికలలో మనం ఇప్పుడు భూమికల గురించి తెలియజేసుకున్నాం కదా. శుభేచ్ఛ అంటే శుభకరమైనటువంటి ఇచ్చ, అసత్యమైనటువంటి దానిని గురించి సత్యమని భావించినటువంటి విచారణలో లేకుండా మరి దానిని వదిలివేసి శుభకరమైన సత్యమైన సర్వవ్యాపకమైన పరమాత్మ సర్వము వ్యాపించి ఉన్నాడు అని పెద్దలు మహనీయులు కొల్లలుగా ఒకటే ఘోషించి ఘోషించి చెప్తూ ఉన్నారు. ఆ సర్వశ్రేష్టమైన సర్వవ్యాపకమైన సత్తా సామాన్యమైన పరమాత్మ స్వరూపాన్ని గురించి తెలియాలి అనేటువంటి శుభకరమైన కళ్యాణకారకమైన కోరిక కలగడమే శుభేచ్ఛ అనేటువంటిది. అటువంటి అది ప్రథమ భూమిక. ఈ ప్రథమ భూమిక అనేటువంటిది మరి ఎవరికైతే పుడుతుందో, ఎందుకు అంటే మంచిని గురించి కోరడం, మంచి గురించి తెలియాలి అనుకోవడం అందరికీ అప్పుడప్పుడు తోస్తుంది. కానీ దానిని బలం చేకూర్చకపోవడం వల్ల అది కలిగినంత తీవ్రంగా మరి కొంత సమయానికి ఉండదు. ఒక 2 రోజులు పోయిన తర్వాత అది కాస్త పూర్తి నశించిపోతుంది ఆలోచన. ఎప్పుడైతే సద్వస్తువునందు సద్వాసన కలిగిందో, ఎప్పుడైతే శుభకరమైనటువంటి కళ్యాణకారకమైన పరమాత్మ వస్తుతత్వాన్ని గురించి తెలిసి ఆ తత్వాన్ని పొందాలి అనే కోరిక కలిగిందో, దానికి బలం చేకూరుస్తూ, దాన్నే స్మరిస్తూ, దానికోసం ప్రయత్నిస్తూ, దానిని తెలిసినటువంటి మహనీయులను సందర్శిస్తూ దాని గురించినటువంటి తపన కలిగి ఉండడమే శుభేచ్ఛ. అంతేకాని మంచి చెడు కోరికలు అనేకానేకాలు ప్రతి ఒక్కరికి కలుగుతాయి. కలిగినా కూడా మంచికి బలం చేకూర్చుకునేటువంటి స్మరణ లేకపోవడమే కలిగినటువంటి కోరిక మళ్ళీ కూడా అనేకానేకంలో కలిసిపోయి మళ్ళీ అసద్రూపంలోనే వాడు అసత్తయ్యే మిగులుతాడు, సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. కాబట్టి ఓ రామ, శుభేచ్ఛ అనేటువంటి ప్రథమ భూమిక ఉదయించడం వలన మనుషునకు ఆ జ్ఞానము యొక్క సగము భాగము నశించింది అని నీవు తెలియాలి. అర్ధం సజ్జన సంపర్కాద విద్యయా వినశ్యతి చతుర్భాగస్తు శాస్త్రార్థయ చతుర్భాగ స్వయత్నతః. అవిద్య యొక్క సగమ భాగము అంటే అర్ధభాగము సజ్జనుల యొక్క సంపర్కము చేత, వారి యొక్క కలయిక చేత, మరి ఒక నాలుగవ భాగమైతే శాస్త్ర విచారము చేత, తక్కిన నాలుగవ భాగమైతే ఆత్మసాక్షాత్కార రూపమైనటువంటి స్వప్రయత్నము చేత నశిస్తూ ఉన్నది. ఎలాగంటే అవిద్య అనేటువంటిది 4 భాగాలుగా చేసినప్పుడు అందులో అర్ధభాగము అంటే సగభాగము సజ్జనుల యొక్క సేవ చేత, మహనీయుల యొక్క సేవ చేత, వారి యొక్క శుశ్రూష చేత, వారు బోధించేటువంటి జ్ఞానాభ్యాసము ద్వారా, అది పొందడం కోసం చేసేటువంటి సేవ ద్వారా, మహనీయులను కలవడము చేత అవిద్య అజ్ఞానంలోని సగభాగము నశిస్తుంది. ఒక నాలుగవ భాగమైతే శాస్త్రాలను, సత్శాస్త్రాలను, సత్శాస్త్రాలు అంటే సత్తు గురించి సర్వవ్యాపకమైనటువంటి మరి ఆ యొక్క సర్వము వ్యాపించి ఉండి సమస్తము తానే ఈ రెండవది లేనటువంటి ఆ యొక్క సత్తు ఏదైతే సత్తు నిత్యము కూడా శాశ్వతమై ఉన్నటువంటి ఏ సత్తు అయితే ఉన్నదో దానిని తెలియజేసేటువంటి శాస్త్ర విచారము చేత ఒక భాగము నశిస్తుంది. మిగిలినటువంటి నాలుగో భాగమైతే ఇక ఆ అభ్యాసము సత్తును గురించినటువంటి అభ్యాసము చేసేటువంటి జ్ఞానబోధ స్వరూపుడైనటువంటి స్వకీయ పురుష ప్రయత్నకుడికి ఆత్మసాక్షాత్కారము అనేటువంటిది జరుగుతుంది. ఆ ఆత్మసాక్షాత్కార రూపమైనటువంటి స్వకీయమైన ప్రయత్నము చేత మిగిలిన నాలుగో భాగం కూడా నశించిపోతూ ఉన్నది అని చెబుతూ, అంటే అవిద్య యొక్క సగము భాగము సజ్జన సాంగత్యము చేత, పాతిక భాగము శాస్త్రాలు వాటి యొక్క అర్ధ విచారణ చేత, తక్కినటువంటి పాతిక భాగము కూడా ఆత్మ సాక్షాత్కార రూప స్వప్రయత్నము చేత కూడా నశిస్తూ ఉన్నది అని చెబుతూ, ఏకోభిలాష ఉత్పన్నో భోగేభ్యశ్చ నివార్యతే తక్షయే యాత్యై విద్యయాశ చతుర్థాంశ స్వయత్నతః. కేవలము ఒక తీవ్రమైనటువంటి మోక్షాన్ని గురించినటువంటి అభిలాష గనక ఉత్పన్నమైనదనుకో, దాని చేత అది ఏ వైరాగ్యము మొదలైనటువంటి సంపదను కూడుకొని జీవుని భోగాల నుండి, అంటే ఏ అనుభవయోగ్యమైనటువంటి విషయాలు ఉన్నవో ఆ భోగాల నుండి వాటి యొక్క సాధనల నుండి కూడా వాణ్ణి విరక్తి చేస్తుంది. అస్థిరమైనటువంటి దానిని అస్థిరంగానే చేస్తుంది. ఏం చేస్తుంది? స్వకీయమైనటువంటి ఆత్మవిచారణ ఆ విధంగా విరక్తునిగా చేస్తుంది. ఆ తర్వాత అంటే నేను తీవ్ర అంటే వాని కోరిక ఎంత తీవ్రతరంగా ఉంటుంది, నేను నిర్వాణ స్థితిని పొందాలి, నేను మోక్ష స్థితిని పొందాలి అని కలిగినటువంటి కోరిక పూర్తి స్థాయిలో విరక్తిగా మారినప్పుడు ఈ యొక్క యహమూత్రార్థ ఫలభోగ విరాగము అనేటువంటి రెండవది అయిన సాధన చతుష్టయ సంపత్తిలో ఈ రెండవది అయిన అంటే మొట్టమొదటిది నిత్యానిత్య వస్తు వివేకము, నిత్యమైనదేమి అనిత్యమైనదేనిమి అంటే ఈ దేహాదులతో కూడినటువంటి ఈ జగత్తు దృశ్యమాన ప్రపంచమంతా కూడా మరి అసత్యమే, అస్థిరమే, ఇది వచ్చిపోయేటువంటి స్థితి కలిగినది, రూపనామక్రియలకు లోబడినది, అనేక మార్పులకు వశపడినది. కాబట్టి రానిది పోనిది, పుట్టనిది నశించనిది, ఉత్పన్నము కానిది పతనము కానటువంటిది, సర్వవ్యాపకమై రెండవది లేనిది అయి ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపమే సత్యము. ఆ స్థితియే నా స్థితి అన్నప్పుడు ఈ వచ్చిపోయే ఉన్నటువంటి లేనిదే అయినటువంటి ఈ జగత్తు సత్యము అని భావించినటువంటి భావనను దూరీకరిస్తుంది.
అసత్యము అని నిర్ణయిస్తుంది, నిశ్చయిస్తుంది. అసత్యమైన దాని వైపు ఇక వెళ్ళదు. ఎందుకు? అప్పుడు పాపమే కాదు, పుణ్యము దాని యొక్క ఫలితాలు కూడా, అంటే వాడు ఉన్నటువంటి శరీరానికి మించి ఉన్నతమైనటువంటి సుఖాలను పొందాలి అనేటువంటి దాన ధర్మ సత్కర్మ వ్రతాలు అనేటువంటివి, యాగ యజ్ఞ నది తీర్థ స్నానాలు, దైవ క్షేత్రాల యొక్క సందర్శనాలు అనేటువంటివి చేసేటువంటివన్నీ కూడా రాబోయేటువంటి ఉత్తర జన్మ నేను స్వర్గలోకాన్ని అనుసరించాలి, స్వర్గలోకంలో అనేక రకాలైనటువంటి సుఖాలు భోగాలు అనుభవించాలని కోరికలతో చేసేటువంటి ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము అంటే ఇహ సంబంధమైన పరసంబంధమైనటువంటి ఈ యొక్క భోగాదుల పట్ల వానికి విరక్తి కలుగుతుంది. ఆ విరక్తి అనేటువంటిది కలిగినప్పుడు సమాధి షట్క సంపత్తి అనేటువంటిది కలుగుతుంది. శమము దమము తితీక్ష ఉపరతి శ్రద్ధ సమాధానము అనేటువంటిది. అంటే అంతరేంద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహము, అంతేకాదు పరమాత్మ తప్ప మరొకటి లేదు అని దాని యందే రతి కలిగి ఉండడము. తీవ్రమైనటువంటి కోరిక చేత శీతోష్ణాదులను, కఠినాలను, మరి సున్నితాలను, కోరికలను, సంతోషాలను, కష్టాలను సర్వాన్ని కూడా మరి ఓర్పు పట్టగలిగినటువంటి స్థితి. అంటే దాన్ని ఏమీ లెక్క చేయకుండా, లెక్కలోకి తీసుకోకుండా, గణించకుండా ఉండేటువంటి స్థితి పరమాత్మ తత్వాన్ని అంటి ఉన్నప్పుడు మాత్రమే శారీరక సంబంధమైన సుఖదుఖాలకు లోను కాకుండా ఉంటాడు. అప్పుడు తన యొక్క ఆలోచన ప్రకారం తను చేసినటువంటి సాధన యొక్క ఫలితమేమి, మహనీయులు చెప్పిన మాటకు, శాస్త్రాలు చెప్పినటువంటి బోధకు వీటికి సమంగా ఉన్నదా అని తెలియజేసుకుని అది వాని యొక్క శ్రద్ధంతా కూడా సర్వవ్యాపకమైన పరమాత్మ తత్వం నందు ఈ విధంగా అంటి ఉంటాడు. ఆ శ్రద్ధ ఆ పరమాత్మను అంటి ఉండాలి అంటే దానికి సత్శాస్త్రాలను అభ్యాసం చేస్తాడు, మహనీయులను ఏ విధంగా సేవిస్తాడు, ఇక తన యొక్క అనుష్ఠానం చేస్తాడు. వీటి అన్నింటి యొక్క తీవ్రమైనటువంటి కోరికతోటి అనుసరించి వాడు శ్రద్ధతో కూడుకొని వాటినన్నింటినీ కూడా వాడి మనసు ఏమవుతుంది అంటే పరమాత్మ వస్తువునే అయినప్పుడు నేను పరమాత్మ తత్వాన్నే కానీ భిన్నమైనటువంటి వస్తువును కాదు. ఇక్కడ అద్వితీయమైనటువంటిది పరమాత్మ వస్తువు, రెండవది లేనిది, సమానమైనది కూడా లేనటువంటిది, ఏకరసమాత్రమైనది. అప్పుడు నేనెవరు అంటే వీటన్నింటితో నేను కాని దానితో నేను కూడా కట్టుకుని ఉన్నాను. అంటే ఈ తనువు ఈ దృశ్యమాన ప్రపంచము అనేదే కాదు, లోపల ఉన్నటువంటి అంతఃకరణాలకు పట్టినటువంటి జన్మ పరంపరలుగా మోసుకొచ్చుకున్నటువంటి వాసనల సైతం కూడా ఎప్పుడైతే నశింపజేసుకుంటాడో సర్వేక సమస్తము కూడా పరమాత్మ వస్తువు కంటే భిన్నము లేనప్పుడు తను కూడా పరమాత్మ వస్తువే అయి ఉంటాడు అనేటువంటిది మోక్షము చెందాలి అనే కోరిక కలిగి ముముక్షత్వము అనేటువంటిది అవుతుంది.
ఈ విధంగా ఆ యొక్క వైరాగ్యము మొదలైనటువంటి సంపదల చేత ఆ జీవుణ్ణి భోగాల నుండి కానీ ఆ భోగాలు అనుభవించబడేటువంటి విషయాదుల నుండి కానీ విరక్తునిగా చేస్తుంది. ఆ తర్వాత ఆ అనుభవయోగ్యములైనటువంటి భోగాలన్నీ నశించిపోతాయి. అవన్నీ కూడా స్వకీయమైనటువంటి ప్రయత్నము చేతనే అవిద్య యొక్క నాలుగవ భాగము కూడా నశించిపోతూ ఉన్నది అని చెబుతూ, అంటే కేవలము ఒక తీవ్రమైనటువంటి మోక్షాన్ని పొందాలి అనే కోరిక కనుక ఉత్పన్నమైనదనుకో, అప్పుడు మనుజుడిక తన యొక్క విరక్తి ఈ తన దేహమునందు లోకమునందు కూడా విరక్తితో వాసనల పట్ల కూడా ఏ కోరిక లేనివాడై వైరాగ్యాలు కలిగి ఉంటాడు. కాబట్టి అప్పుడిక అనుభవయోగ్యములైనటువంటి విషయాదుల నుండి విడబడతాడు, అంటే విడిచివేస్తాడు. ఆ ప్రకారంగా ఎప్పుడైతే విషయ సంబంధమైన భోగాలు నశించిపోయినవో ఇక అవిద్య యొక్క అజ్ఞానం యొక్క నాలుగవ భాగం కూడా తనదైనటువంటి స్వకీయమైన ప్రయత్నము చేత అది తొలగిపోతూ ఉన్నది కదా అని చెబుతూ, సాధు సంగమ శాస్త్రార్థ స్వయత్నై క్షీయతే మలం ఏకైకే నాద సర్వైశ్చాతుల్యకాలం క్రమాదపి. అంటే సాధు సాంగత్యము, శాస్త్ర విచారము, స్వప్రయత్నము ఈ మూడు కూడా ఏకకాలంలో ప్రాప్తించినవనుకో, అంటే సాధు మహనీయుల యొక్క సాంగత్యము, వారి యొక్క శుశ్రూష భాగ్యము, వారి యొక్క కరుణను పొందేటువంటి కాలము, అంటే విరక్తిని పెంచేటువంటి కాలము, ఈ యొక్క మోక్షకాంక్షను పెంచేటువంటి కాలము ఎప్పుడైతే ఆసన్నమవుతుందో, అంతేకాదు సత్శాస్త్రాలను గురించి విచారించేటువంటి సమయం కూడా అప్పుడే మరి ఆసన్నమవుతుందో, తనదైనటువంటి ప్రయత్నము మహనీయులను సేవించడంలో, తన అనుష్ఠాన అభ్యాసాదులను సత్శాస్త్రాలను విచారించడంలో ఈ మూడింటిని కూడా, ఏ మూడు? సాధు సాంగత్యము, శాస్త్ర విచారము, స్వప్రయత్నము, ఈ మూడు కూడా ఒకేసారి గనక ప్రాప్తించినట్లయితే, అంటే ఏకకాలమునందే క్రమముగా ప్రాప్తించినట్లయితే క్రమముగాను అవిద్య అనేటువంటి మాలిన్యం ఏదైతే ఉన్నదో ఆ మలము నశించిపోతూ ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే సాధుజనుల యొక్క సాంగత్యము, శాస్త్రాలు మొదలైనటువంటి వాటి యొక్క అర్థ విచారణ చేయడం, ఆత్మసాక్షాత్కార రూపమైనటువంటి స్వప్రయత్నం చేయడం, ఈ మూడు కూడా సాధుజన సాంగత్యం వల్ల వానికి ఏమొస్తుంది? శాస్త్రాలను విచారించాలి అనేటువంటిది. ఆ యొక్క శాస్త్రాలను విచారించినప్పుడు సాధువులను ఆశ్రయించమని, రెండు ఒకదానికొకటి పరస్పరం పోషించుకుంటూ ఉన్నవి. కాబట్టి ఇక్కడ సాధుజన సాంగత్యం వల్ల వాడు శాస్త్రార్థాల యొక్క విచారణ చేస్తాడు. ఆ విచారణ ద్వారా తన యొక్క అనుష్ఠాన అభ్యాసాది అనుసంధాని క్రియలను కొనసాగిస్తూ ఉంటాడు. దాని ద్వారా తన యొక్క ప్రయత్నం ద్వారా ఆత్మసాక్షాత్కార రూపమైనటువంటి స్వప్రయత్నము, ఈ మూడు కూడా ఒకే సమయంలో లభించినవనుకో, అంటే ఏకకాలమునందే ఒక్కొక్కటిగా లభించినట్లయితే క్రమంగాను, ఒకసారి సాధు మహనీయుల సేవ, అది తర్వాత శాస్త్రాలను వాటి యొక్క శాస్త్ర సంబంధితమైనటువంటి వాక్యాలను వాటి యొక్క అర్థ విచారణను, ఆ తర్వాత వాడు ప్రయత్నము అనేటువంటిది కొనసాగించి ఆత్మసాక్షాత్కారం పొందడం క్రమంగా చేయడం కానీ, ఈ మూడు ఒక్కసారే చేయడం కానీ, ఒక్కసారే చేసినప్పుడు ఏకకాలంలోనే వానికి మరి అవిద్యామలము నశించిపోతుంది. అదే క్రమానుగతంగా సాధుజన సాంగత్యము, దాని తర్వాత శాస్త్రార్థ విచారణము, దాని తర్వాత ఆత్మసాక్షాత్కార రూపమైనటువంటి స్వప్రయత్నము, ఇవి గనక ఒకదాని తర్వాత ఒకటి చేస్తే అది క్రమమైనటువంటి అవిద్యామలము, అజ్ఞానము అనేటువంటి మలము జీవునికి నశించిపోతుంది అని చెబుతూ, యదవిద్యాక్షయైకాత్మ నకించిత్ కించిదేవచ శిష్యతే తత్పరం ప్రాహురణామార్థం అసత్య సత్. అలాగా అవిద్య అనేటువంటిది నశించిపోయిందనుకో, అలాగా ఎప్పుడైతే అజ్ఞానము నశించిపోగానే తర్వాత ఏదో మిగిలి ఉంటుంది. ఆ మిగిలి ఉండేటువంటిదేంటి? అదే పరమాత్మ రూపం. అదే పరమాత్మ రూపము. ఆ పరమాత్మ రూపమని చెప్పబడుతూ ఉంది కదా. అంటే అప్పుడు అసత్యమైన అస్థిరమైనటువంటి దృశ్యమంతా కూడా బాధింపబడడం చేత అది ఏదీ కాకుండా ఉన్నది కదా. అధిష్టాన దృష్టి చేత అంతా కూడా అదే అయి ఉన్నది. ఇంకా కూడా ఆ పరమాత్మ నామము లేని రూపము కాని మరి సదసద్రూపమై వెలయుచూ ఉన్నది. ఆ పరమాత్మ స్వరూపానికి నామరూపాలు ఉన్నవా? లేవు. ఎలా ఉన్నది? సత్తు అసత్తు అంటే జగత్తుగాను పరబ్రహ్మమే ఉన్నాడు, పరమాత్మగాను పరబ్రహ్మమే ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటిది పరమాత్మ స్వరూపము కంటే రెండవది లేదు. మనం జగద్దృష్టిలో చూస్తున్నాము అంటే ఉన్నది ఆ పరమాత్మే. ఆ జ్ఞానముతో ఉన్నప్పుడు నీవు పరమాత్మ స్వరూపాన్ని జగద్దృష్టిగా గాంచుతూ ఉన్నావు, అంతా అదే ఉన్నది. అంటే అర్ధక్రియా వ్యవహారానికి అయోగ్యమే అవడము చేత అసత్తుల్యమును అంటే అసత్తుకి సమానమై ఉన్నది. అబాధ్యమైతే ఇక పరమ పురుషార్థమే అవడము చేత సద్రూపము కూడా అయి ఉన్నది కదా అని చెబుతూ, అంటే అవిద్య అనేటువంటిది నశించిపోయింది. అవిద్య అజ్ఞానము నశించిపోతే ఏది మిగిలి ఉన్నది అంటే నామరూపరహితమైనటువంటి పరమాత్మ అనే కదా మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆ పరమాత్మే ఏమీయును కాదు, అంటే పరమాత్మే ఏది కాదు. అధిష్టాన దృష్టి చూస్తే అంతా అదే అయి ఉన్నది. అటువంటి వ్యవహారార్థమే అవడము చేత అసత్తును, పరమార్థ సద్రూపమే అవడము చేత సత్తును కూడా అయి ఉన్నది కదా అని చెబుతూ, బ్రహ్మేదం ఘనమజరాద్యంతమేకం సంకల్పస్ఫురణమవిద్యమానమేవ భూద్వైవం వ్యపగత మానమేయ మోహో నిర్వాణం పరి విహారన్ విశ్వోకమాస్వ. ఓ రామచంద్ర, ఈ ప్రకారంగా శేషించినటువంటి మిగిలి ఉన్నటువంటి ఆత్మ వస్తువు ఎలా ఉన్నది? ఘనమైనటువంటి ఆనంద స్వరూపమై, ఆనంద ఘనమై, అనంతమై, ఆది అంతము లేనటువంటి అనంతమై, అంటే ముసలితనము, జన్మ మరి అనేటువంటిది, పతనము అనేటువంటి మార్పులు లేనటువంటిది ఏకమై ఒకటి అయి ఉన్నది. జీవులు జగత్తులు ఈ రూపాలలో సంకల్పము యొక్క స్ఫురణ మాత్రాలే అయ్యి అసత్తయ్యి అంటే లేనివే అయ్యుండి కనబడుతూ ఉన్నవి. ఇలాగా ఆత్మతత్వాన్ని తెలిసి ప్రమాతృ ప్రమాణ ప్రమేయము మొదలైనటువంటి త్రిపుటి మోహము ఉన్నది కదా, దానిని పారద్రోలు. నిర్వాణమైనటువంటి బ్రహ్మమే అయ్యి నిరతిశయ బృహద్రూపము చేత అంతటా వ్యాపించి విహరిస్తూ దుఃఖరహితుడవై నీవు ప్రకాశించు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.